అందరికీ welcome friends. June తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఈనాడు న్యూస్ పేపర్లో మన గ్రూప్ టూ ఎగ్జామినేషన్కి ఉపయోగపడే సైన్స్ అండ్ టెక్నాలజీ టాపిక్ అనేది న్యూస్లో ఉంది. టైటిల్ వచ్చేసి నిఘా ఉపగ్రహ పరిజ్ఞానంతో దోమల వేట అని ఉంది. దీన్ని ఒకసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇందులో మెన్షన్ చేసినటువంటి టెక్నాలజీ పేరు ఏమిటి అంటే బాగా గుర్తుపెట్టుకోండి friends, hyper spectral imaging technology. ఇది ఒక రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ. కాబట్టి మనం రిమోట్ సెన్సింగ్ అనే టాపిక్లో ఈ హైపర్ స్పెక్ట్రల్ ఇమేజింగ్ టెక్నాలజీ గురించి మాట్లాడుకోవాలి. ఈ హైపర్ స్పెక్ట్రల్ ఇమేజింగ్ టెక్నాలజీ సహాయంతో కోల్కతాకు చెందినటువంటి శిశిర్ రాడార్ అనేటువంటి అంకుర సంస్థ ఎక్కడెక్కడైతే నీరు నిల్వ ఉంటాయో ఆ నీటి నిల్వ ప్రదేశాల్లో దోమలు పెరుగుతుంటాయో గుర్తించడానికి ఈ హైపర్ స్పెక్ట్రల్ ఇమేజింగ్ టెక్నాలజీని గుర్తించింది. చూడండి ఫ్రెండ్స్, దోమల ద్వారా రకరకాల వ్యాధులు వస్తాయి. డెంగీ ఎక్కువగా చిన్నపిల్లలు సఫర్ అవుతారు. తర్వాత జికా వైరస్, మలేరియా ఇలాంటి ప్రాణాంతక వ్యాధులు చాలా వరకు రావడానికి కారణం దోమలు. దోమలు ఎక్కువగా పెరిగే ప్రదేశాలు నీరు నిల్వ ఉన్న ప్రదేశాలు. అయితే ప్రజెంట్ మనం దోమలు నరికట్టడానికి ఏం చేస్తున్నారు? ఎస్పెషల్గా మనం చూస్తూ ఉంటాం మున్సిపల్ ఏరియాస్లోను ఇలాంటి చోట్ల ఎక్కడ పడితే అక్కడ విచక్షణారహితంగా దోమల నివారణ మందులను పిచికారి చేస్తూ ఉంటాం, మనం చూస్తూ ఉంటాం. ఫలితంగా నీటి వనరులన్నీ విషతుల్యమవుతూ ఉంటాయి. అట్లా కాకుండా ఎక్కడైతే ఈ దోమల యొక్క లార్వాలు అబౌండెంట్గా ఉన్నాయో ఆ ప్రదేశాలను మాత్రమే గుర్తించి అక్కడే పిచికారీ చేయడం మూలంగా పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించుకోవచ్చు. మరి గుర్తించేది ఎలా అంటే ఈ శిశిర్ రాడార్ అనేటటువంటి అంకుర సంస్థ కోల్కతాకు చెందింది. ఇది హైపర్ స్పెక్ట్రల్ ఇమేజింగ్ టెక్నాలజీని ఉపయోగించుకొని, ఇది ఒక రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ. ఈ దోమలు ఎక్కడైతే పెరుగుతాయో ఆ ఆవాసాలను గుర్తించడానికి ఒక టెక్నాలజీని రూపొందించింది. ఇంతకీ ఈ శిశిర్ రాడార్ అనే అంకుర సంస్థను స్థాపించింది ఎవరంటే భారత అంతరిక్ష పరిశోధన సంస్థకు చెందినటువంటి, that is ఇస్రోకు చెందినటువంటి స్పేస్ అప్లికేషన్ సెంటర్ మాజీ డైరెక్టర్ తపన్ మిశ్రా దీన్ని స్థాపించారు. ఈయనకు భారత నిఘా ఉపగ్రహాల పితామహుడిగా పేరుంది. Very very important friends. మనం ఇస్రో గురించి చదువుకునేటప్పుడు space based application space application centre గురించి చదువుకుంటాం. నేను నా క్లాస్లో చెప్పాను, ఇది అహ్మదాబాద్లో ఉందని. మనం ఉపగ్రహాల్లో వాడేటటువంటి వివిధ రకాల ఇన్స్ట్రుమెంట్స్ ఇక్కడే తయారవుతాయి. The best examples are transponders. Transponders లేకపోతే కమ్యూనికేషన్ ఉపగ్రహాలు పనిచేయవు. అలాంటి ట్రాన్స్పాండర్స్ ఈ స్పేస్ అప్లికేషన్ సెంటర్లోనే తయారవుతాయి. ఇది ఎక్కడ ఉంది? అహ్మదాబాద్లో ఉందని గుర్తుపెట్టుకోండి. ఈయన మాజీ డైరెక్టర్ అనమాట, మన తపస్ మిశ్రా గారు. స్పేస్ బేస్డ్ అప్లికేషన్ సెంటర్ ఉంది కదా, స్పేస్ అప్లికేషన్ సెంటర్, దీని యొక్క మాజీ డైరెక్టర్ అనమాట. ఈయన ఈ spectral hyper spectral imaging technology సహాయంతో దోమలు పెరిగే ఆవాసాలను గుర్తించే టెక్నాలజీని రూపొందించారు. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నారు అంటే ఇందులో ఈ హైపర్ స్పెక్ట్రల్ ఇమేజింగ్ టెక్నాలజీ గురించి రాసుకొచ్చిన ఈ మొత్తం ఆర్టికల్లో కీ టర్మ్ ఏమిటి అంటే friends, spectral signature. This one ఇక్కడ మీకు యారో మార్క్లో కనిపిస్తుంది. స్పెక్ట్రల్ సిగ్నేచర్ అనేది మొత్తం ఎంటైర్ ఆర్టికల్కి కీ అనమాట. ఈ స్పెక్ట్రల్ సిగ్నేచర్ అనే కన్సెప్ట్ తోటి ఈ మొత్తం technology hyper spectral imaging technology అనేది నడుస్తూ ఉంది. దీన్ని ఎగ్జామినర్ అడుగుతాడు, స్పెక్ట్రల్ సిగ్నేచర్ అంటే ఏంటో అడుగుతాడు. ఇది రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీలో మనం వాడేటువంటి పదం. అయితే ఈ ఆర్టికల్ రావడానికి ఒక పదిహేను రోజుల ముందుగా నేను రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ గురించి నా క్లాస్లో స్టూడెంట్స్కి వివరించి, ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రంలో ఉండే వివిధ రకాల తరంగాల గురించి చెప్పి, రిమోట్ సెన్సింగ్ శాటిలైట్స్ గురించి చెప్పేటప్పుడు నేను స్పెక్ట్రల్ సిగ్నేచర్ గురించి మాట్లాడాను. ఇక్కడ మీకు హైలైట్ చేసింది. ఈనాడులో ఆర్టికల్ రాకంటే ముందు దాదాపు పదిహేను రోజుల ముందు చెప్పినటువంటి క్లాస్ అండ్ పీడిఎఫ్ ఇది. దాంట్లో స్పెక్ట్రల్ సిగ్నేచర్ గురించి మాట్లాడటం జరిగింది. ఇంతకు స్పెక్ట్రల్ సిగ్నేచర్ అంటే ఏమిటి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు విద్యుదయస్కాంత క్షేత్రం అనే ఒక దాన్ని మనం చదువుకుంటాం చిన్నప్పటి నుంచి. ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రమ్ అంటాం. ఇదిగోండి విద్యుదయస్కాంత స్పెక్ట్రమ్. ఏంటి విద్యుదయస్కాంత స్పెక్ట్రమ్ అంటే? పలు రకాల కాంతి తరంగాలు ఉండేటటువంటి స్పెక్ట్రమే విద్యుదయస్కాంత స్పెక్ట్రమ్. పలు రకాల కాంతి తరంగాల సముదాయం అది విద్యుదయస్కాంత స్పెక్ట్రమ్ అనేది. దాంట్లో చాలా రకాల కాంతి తరంగాలు ఉంటాయి. రేడియో తరంగాలు, మైక్రోవేవ్స్, ఇన్ఫ్రారెడ్ వేవ్స్, ఇట్లా. ఇవి ఈ విద్యుదయస్కాంత స్పెక్ట్రంలోని కాంతి తరంగాలు ప్రతి వస్తువుతోటి చర్య జరుపుతాయి కదా. ప్రతి వస్తువు మీద కాంతి పడుతూ ఉంటుంది కదా. ప్రతి వస్తువు మీద ఈ విధంగా కాంతి పడ్డప్పుడు ప్రతి వస్తువు ఏం చేస్తుంది అంటే వేరు వేరు కాంతి తరంగ దైర్ఘ్యాలు ఉన్నటువంటి కాంతిని, వేరు వేరు తరంగ దైర్ఘ్యాలు ఉన్నటువంటి కాంతిని రిఫ్లెక్ట్ చేస్తుంది. ఎట్లయితే మనం త తంబేస్తామో, వేలి ముద్ర వేస్తామో, అదే విధంగా లేదా సిగ్నేచర్ చేస్తామో, అదే విధంగా విద్యుదయస్కాంత స్పెక్ట్రంలోని కాంతి తరంగాలు ప్రతి వస్తువు మీద పడ్డప్పుడు ఒక్కొక్క వస్తువు ఒక్కో రకమైనటువంటి తరంగ దైర్ఘ్యం ఉన్న కాంతిని పరావర్తనం చేస్తుంది. దీన్ని బట్టి ఆ వస్తువుల మీదకి కాంతిని పంపించి వివిధ రకాల తరంగ దైర్ఘ్యాలుగా మళ్ళీ వస్తాయి కాబట్టి వాటిని రిసీవ్ చేసుకొని అక్కడ ఏ రకమైన వస్తువు ఉందో గుర్తించవచ్చు. సో ఇట్లా చెప్పాలి అంటే ప్రతి పదార్థానికి ఒక వేలి ముద్ర అనేది ఉంటుంది ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ కాంతి తరంగ దైర్ఘ్యాలు. దీన్నే స్పెక్ట్రల్ సిగ్నేచర్ అంటాం. అంటే ఇక్కడ కాంతి వచ్చి దోమల లార్వాల మీద పడ్డప్పుడు, దోమల లార్వాలు ఒక రకమైనటువంటి తరంగ దైర్ఘ్యంతో కూడిన కాంతిని వెలువరిస్తాయి. వాటిని ఈ హైపర్ స్పెక్ట్రల్ ఇమేజింగ్ టెక్నాలజీలో ఉన్నటువంటి కెమెరాలు పసిగడతాయి. అక్కడి నుంచి వచ్చిన కాంతి ఫలానా దోమల లార్వాకు సంబంధించినది అని చెప్పేస్తాయన్నమాట. సో, దాంతో ఈజీగా మనం లార్వాలు ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేసి ఆట ఆ పర్టిక్యులర్ టార్గెట్స్‌ని టార్గెట్ చేయటం జరుగుతుంది, ఆ పర్టిక్యులర్ ప్రాంతాలని. సో, ఈ రకంగా మనం ముందే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎగ్జామినర్ ఏ రకంగా అడగొచ్చు, టాపిక్స్‌కి సంబంధించి మనం ఎలాంటి కీ కాన్సెప్ట్స్‌ని పట్టుకోవాలి అని చెప్పాను. నేను ఆ రోజు క్లియర్‌గా నా స్టూడెంట్స్‌కి చెప్పాను. స్పెక్ట్రల్ సిగ్నేచర్ అనే దాని గురించి అడుగుతాడు. ఇది బాగా ఇంపార్టెంట్ అని చెప్పేసి. ఈ విధంగా ప్రతిదాన్ని మనం పీడీఎఫ్‌లో ఇస్తూ ఏది అడుగుతాడో చెప్తూ, సపోజ్ ఇక్కడ నేను ఫుట్ ప్రింట్ ఆఫ్ శాటిలైట్ అనే కాన్సెప్ట్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ రకంగా మనం బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలలో విద్యార్థులకు అవసరమైనటువంటి పీడీఎఫ్‌ని ఇస్తూ చక్కగా కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీతో పాటు మళ్ళీ కరెంట్ పార్ట్‌ని కూడా చెప్తున్నాం. This is your core part of science and technology course. Core part ఇది. కోర్ పార్ట్‌తో పాటు కరెంట్ పార్ట్‌ని కూడా చెప్తున్నాం. కోర్‌ను, కరెంట్‌ను డివైడ్ చేసి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మనం చెప్పుకుంటున్నాం. ఇందులో కరెంట్ పార్ట్‌లో మీకు మార్చి ఒకటి నుంచి మే ముప్పై ఒకటి వరకు కరెంట్ పార్ట్‌లు అన్ని వీడియోస్ అండ్ పీడిఎఫ్ రూపంలో ఉన్నాయి. దీని cost just thousand rupees. Paper two అయితే కనుక కంప్లీట్ ఎకానమీతో కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు friends. Thank you so much for watching.